ఈ ఉదయకాలము శుభాభివందనములతో మరి తెలియజేస్తున్నామండి. మరి చూశారా ప్రియులారా, పైనున్న ఆకాశము, భూమి, నింగి, నేల, నీరు, నిప్పు, గాలి సమస్తము దేవుడే కలగజేశాడు. ఇంతవరకు నిన్నటి వరకు భయంకరమైన ఎండ, మరి రాత్రికి రాత్రే వాతావరణం ఎలా చేంజ్ అయిపోయిందంటే భయంకరమైన ఉరుములు, మెరుపులు మరి ఆకాశంలో చూశారా? మనము భూ సంబంధమైన వాటినే చూస్తున్నాము తప్ప పరలోకమందున్న ఆసీనుడై ఉన్న దేవుని వైపు చూడటం లేదు మనం. ఎందుకు చూడటం లేదంటే ఈ భూమి మీద చూడటానికే మనకు సమయం సరిపోతుంది. ఈ భూమి మీద మరి ఏమి సంపాదించుము, ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము, మరి తెల్లారితే బిజినెస్ మరి సంపాదించుకోవాలి ప్రతి ఒక్కడు. మరి ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషి సంపాదన సందడిలో పడిపోయాము. కానీ మరి ఆకాశము కలుగజేసిన దేవుడు, భూమి కలుగజేసిన దేవుడు ఆయన సెలవిస్తున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలు పెంచి గొప్పవారిగా చేసి నేను గొప్పగా చేశాను, ఈ సృష్టి అంతా కలుగజేసి నా పిల్లలకి ఇచ్చాను అంటున్నాడు దేవుడు. మరి ఈ సృష్టిలో బ్రతుకుతున్న నీవు, నేను అమెరికా నుండి అలస్కా వరకు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మరి ఎంతో మంది ఇన్ని కోటాను కోట్ల దే మరి ప్రజలకు దేవుడు సమృద్ధిగా ఆహారం ఇస్తున్నాడు, చల్లటి గాలి ఇస్తున్నాడు, ఆకాశం నుండి వర్షాన్ని ఇస్తున్నాడు. అలాగే చెప్పుకుంటూ పోతే భూమిని పండించడానికి దేవుడు వర్షాన్ని ఇస్తున్నాడు. భూమిని ఆజ్ఞాపించాడు నీవు పండుమని. సోదరులారా, భూమిలో నుండి వచ్చిన ఇన్ని వస్తువులు తింటున్నాం, మరి ఎన్నో వస్త్రాలు ధరించుకుంటున్నాం, మరి మణులు, బంగారము, వెండి, మరి వజ్రాలు, వైడూర్యాలు, ఇలాంటి ఎన్నెన్నో మానవుడు అలంకరించుకుంటున్నాడు. కానీ శాశ్వతమా? ఏది శాశ్వతము? ఓ సోదరి సోదరులారా, ఏది శాశ్వతము? శాశ్వతము కానీ ఒక రాజ్యం ఉందంటున్నాడు ఆయన. అందుకే మరి పరిశుద్ధ గ్రంథం బైబిలు సెలవిస్తుంది సోదరులారా. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించడు, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వారి యందు విశ్వాసముంచు ప్రతి వాడును మరి నిత్య జీవం పొందినట్లు యేసుక్రీస్తును ఆహ్వానించాడు. ఈ భూమి మీద మానవుడు తప్పిదాలు చేస్తున్నాడు, చనిపోతున్నాడు, తిరిగి మరి లేవలేకపోతున్నాడు. ఎందుకనగా మానవుని జీవితము పాప పంకిలితమైంది. మానవుని జీవితము మరి పాపముతోనే జీవిస్తున్నాడు. మానవుని జీవితం మట్టి శరీరం. ఈ మట్టి శరీరం ఒక రోజు విడవాలి మనం. ఈ మనం పై మీద వస్త్రాలు ఎలా చెమట కంపు వాసన వస్తే ఎట్లా ఇడుస్తున్నామో అలాగా మనలో ఉన్న ఆత్మ వదిలి వెళ్ళిపోతుంది. ఈ శరీరము చేసిన ప్రతి పాపానికి ఒక మూల్యం ఉంది. ఏమంటే మూల్యం అది? పాపముకు పాపము వల్ల వచ్చు జీవితం మరణం. ప్రియులారా, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడి పరుచుతున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు యేసు మన కొరకు చనిపోయెను. మనము చనిపోయి పాతాళానికి వెళ్ళాల్సిన మనము యేసుక్రీస్తు చనిపోయాడండి. యేసుక్రీస్తు ప్రభు చనిపోయి మన కొరకు ఆయన సమాధిలోనికి వెళ్ళాడు. యేసుక్రీస్తు ప్రభు చనిపోయి ఆయన సమాధిలో నుండి మూడవ దినములో లేచాడు. ఎందుకనగా అందరూ పాపులే. పాపుల రక్షకుడు వచ్చాడు ఈ భూమి మీదకి, పాపాన్ని జయించడానికి వచ్చాడు. అందుకే అందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు కనుక దేవుడే పాపిగా మారిపోయాడు. దేవుడే నరుడుగా వచ్చాడు. దేవుడే తన రక్తాన్ని చిందించి పరిశుద్ధపరచడానికి వచ్చాడండి. అందుకే మరి పరిశుద్ధ గ్రంథ బైబిలు లేఖనాలు ఇలా సెలవిస్తున్నాయి. మా సొంత మాటలు కాదండి, లేఖనములు ఇలా తెలియజేస్తున్నాయి. తన్ను ఎందరు అంగీకరించునో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుడు తన పిల్లల గుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. ఎప్పుడైతే నీ హృదయంలో యేసుక్రీస్తు ప్రభు అని, దేవుడని, నా కొరకు ప్రాణం పెట్టాడని నీవు విశ్వసిస్తే నీవు ఆయన మరి కుమారుడు కుమార్తెగా జీవిస్తావని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. అవునండి, ఈ లోకం మనకు శాశ్వతం కాదు ప్రియులారా. ఈ లోకం ఒకరోజు అరవై డెబ్బై సంవత్సరాల జీవితం చాలించిన తర్వాత మనం మట్టి శరీరం మట్టికి అప్పచెప్పాలి. దేవుడిచ్చిన ఆత్మ దేవుని రాజ్యానికి వెళ్ళకుండా నిత్య నరకానికి, అగ్నిగుండానికి జారిపోతుందని దేవుని వాక్యం ఈ లేఖనాలు సెలవిస్తున్నాయి. ఈ లేఖనాలు సెలవిస్తున్నాయి. అందుకే నువ్వు ఏ చోట ఉన్నా, నువ్వు ఎక్కడ వెళ్ళిపోతున్నా, ఒకసారి నీ హృదయమందు విశ్వసించు, ఒకసారి విశ్వసించు. ప్రియ సోదరి సోదరులారా, ఎవరి ప్రభువా నేను పాపినైనా నన్ను క్షమించవా, పాపినైనా నన్ను క్షమించవా? అంతేనండి, రెండే మాటలు. సూక్ష్మంలో మోక్షం. మారు మనసు అంటే ఏంది? యజ్ఞ యాగాదులు చేస్తే రాదు, పుణ్య స్నానాలు చేస్తే రాదు, ధన ధాన్యాదులు ఇచ్చినా రాదు, మరి వస్త్రదానము అన్నదానము చేస్తే మనకు పరలోక రాజ్యం దొరకదు. కానీ నీ హృదయమందు నీ పాపములు ఒప్పుకొని ప్రభువా పాపినైన నన్ను క్షమించమని నీ హృదయమందు అడిగితే నేడే రక్షణ సమయం. ఆలోచించిన నరకముంది, అగ్నిగుండముంది, పాతాళముంది. ఆ పాతాళము తప్పించడానికి, ఆ యుగ యుగాలు కాలే ఆ పాతాళం తప్పించడానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చి మన అందరి కోసం శిలువ ప్రాణం మీద మరణించాడు. శిలువను గూర్చిన వార్త నశించుతున్న వారికి వెర్రితనం.
కానీ రక్షింపబడుతున్న పాపికి దేవుని శక్తి అయి ఉన్నదని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం అనుకుంటున్నాం ఈ భూమి మీద నీదొక జాతి, నాదొక జాతి, నీదొక కులం, నాది కులం. నీకు అదే వర్షమే, నాకు అదే వర్షమే, నీకు అదే భోజనమే, నాకు అదే భోజనమే, నీకు ఒకే సూర్యుడు, నాకే ఒకే సూర్యుడు. ఇలాగా ప్రకృతి అంతా నీకు నాకు సహకరిస్తుంది. కానీ మనుషుల దగ్గర వచ్చేతలకల్లా వేరు వేరు అయిపోతున్నాము, వేరు వేరుగా చీలిపోతున్నాము. కానీ చనిపోతే అందరికీ ఒకే మట్టి. ప్రియులారా, అందరికీ ఒకే ఆత్మ, దేవుని ఆత్మ. ఆ ఆత్మను రక్షించడానికి యేసు ప్రభు వచ్చాడండి. ఇది కులం కాదు సుమా, ఇది మతము కాదు సుమా, ఇది పరలోక రాజ్యానికి మార్గము, సత్యము, జీవమై ఉంది. అందరూ అంతటా మారు మనసు పొందాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. నేడే రక్షణ సమయము. ఆలసించిన నరకం ఉంది, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది, మీరు తప్పించుకోవాలి. మరి మరొక మాట, ప్రభువు రక్షకుడై రక్షకుడైన యేసుక్రీస్తు అని నీ హృదయం విశ్వసిస్తే, నీ నోటితో ఒప్పుకుంటే, దేవుడు మృతులలో నుండి ఆయనను యేసుక్రీస్తును లేపనని నీ హృదయం మందు విశ్వసిస్తే నీవు రక్షించబడతావు. అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షించబడతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ మంచి మాటలు విని మీ హృదయాలు మార్చుకోండి. మా సోదరులు కరిపత్రాలు ఇస్తున్నారు, చక్కటి పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఇస్తున్నారు. మరి చదవండి, మార్పు చెందండి, మారు మనసు పొందండి. దేవునికి స్తోత్రం కలుగును.